మీకు పెళ్ళి అవ్వలేదా?
తిర్రైన్ తిర్రైన్
ఏమైంది?
నా నోరు తిరగా ముందే చెప్పను.
మీకు పిల్లలు ఉన్నారు. అయ్యో మా నాన్న ఇలా ఉన్నారు ఏంటి అని ఎవరు పట్టించుకోవట్లేదా? అయ్యో రామా,
నేను పన్నెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసి.
మీరు వెళ్ళిపోవాల్సింది కదా. వెళ్ళరు.
నేను వెళ్తే చంపేస్తాను.
సరే, మరి నాతో రాకూడదు, నాకు కూడా ఎవరు లేరు.
నేను నాకు పని పోతుంది ఏదైతే నాకు మూ మూడు వస్తువులు మానిస్తే ఎక్కడైనా ఉండొచ్చు.
ఏ మూడు వస్తువులు చెప్పారు? నేను తీసుకెళ్ళి మాట్లాడినా పోనీ మీ ఆవిడ దగ్గరికి.
పెద్ద పూరు ఎదరగా వెళ్తామైతే చంపితే ఎప్పుడు ఏ టైం టైం ఎప్పుడైనా
పెద్ద పులి ఎదురుగా వెళ్తే చంపేది ఏంటి, మరి నేను మళ్ళీ ఎందుకు పెద్ద పులి ఎదురుగా వెళ్తాను అని అంటున్నారు
నువ్వు బతుకుని ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను బతుకున్నా కానీ నా దగ్గరికి వచ్చావు. నువ్వు నేను చచ్చిపోతే వదిలేస్తాను నా దగ్గరికి గడ్డి గొంగురు వస్తుంది. అద్దె కంటే ఏడు ఉన్నది ఏది మా యావరేజ్ మా యావరేజ్ నాకు అగ్గ కంటే ఏడు ఎక్కువ ఉన్నది ఏడుది.
మీ ఆవిడ. మనసులో బాధ
మనుషుల బాధ అయితే కోపము,
పోనీ, అదే మనసులో బాధ.
మనుషుల బాధ కాదు, మనుషులు కోపం వచ్చిందంటే మగోడు నుంచారా ఆడదాన్ని మగోడు నరికేద్ది.
సరే మరి అవన్నీ ఓకే. మీ ఆవిడ పేరు ఎత్తగానే నీకు ఎంత మంట వచ్చిందనేది నాకు అర్థమైంది. శాంతం, ప్రశాంతం, నువ్వు ఇప్పుడు ఏ కోపంలో లేవు.
Relax, relax.
ఈ రోజుల్లో కూడా చెట్టు కిందన నివాసం ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఒక పెద్ద ఆయన కలవడానికని నేను ప్రయాణం అయ్యాను. చాలా రోజుల నుంచి ఈయన కలవాలని అనుకుంటున్నాను, కానీ ఈ రోజుకి ఎట్టకేలకు కుదిరింది. మరి నేను నడుస్తూ నడుస్తూ కూడా ఆయన గురించి ఆలోచిస్తున్నది ఏంటి అంటే, చెట్టు కింద ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వర్షం వచ్చినా ఎండ వచ్చినా, రేపు వచ్చేది వర్షాకాలం, రేపు ఆ తర్వాత వచ్చేది ఎండాకాలం. మరి అన్ని టైంలో కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి షెల్టర్కి దాచుకోవడానికి అడగాలంటే చాలా కష్టం కదా. మరి ఈ చెట్టు కింద ఈ చెట్టు చూస్తేనేమో అసలు ఒక ఆకు కూడా సరిగ్గా లేదు, మేబీ ఆకులు రాలే సీజన్ ఏమో, నీడ ఉన్నంత వరకు పర్వాలేదు. మరి ఎండ వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి, వాన వచ్చినప్పుడు పరిస్థితి ఏంటి? మరి సింగిల్గా ఇప్పటికీ కూడా చాలామంది ఒంటరిగా నివాసం చెట్టు కిందనో లేకపోతే గుళ్ళోనో ఇలా నివాసం ఎందుకు ఉంటున్నారు? అసలు వాళ్ళకి ఎవరు ఉండట్లేదా? ఒకవేళ ఉన్నా ఎవరు పట్టించుకోవట్లేదా? అలాంటి పట్టించుకోలేని సింగిల్ పర్సన్స్ని మన మన ప్రభుత్వాలు, మన విలేజెస్లో ఉన్న ఏదో ఒక లీడర్కి సంబంధించి, ఏదో ఒక పార్టీకి సంబంధించిన లీడర్స్ ఉంటారు కదా, మరి వీళ్ళందరినీ కూడా ఒక దగ్గర ఏదైనా షెల్టర్ ఏర్పాటు చేయడమో, వీళ్ళకి భోజన వసతులు ఏర్పాటు చేయడమో, ఏదో ఒక పనిని క్రియేట్ చేసి వీళ్ళకి కూడా ఏదో ఒక ఉపాధి కల్పించకపోవటం, ఎందుకు ఇలా చేయటం లేదనేది కొంచెం మనం గట్టిగా కనుక అనుకుంటే ప్రతి విలేజ్కి కూడా ఒక నాయకులు ఎవరో ఒకరు ఉంటారు, ఏదో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. పార్టీతో సంబంధం లేకున్నా, పార్టీలతో అతీతం లేకున్నా, మానవతా దృక్పథంతో ఆలోచిస్తే విలేజ్లో ఇలాంటి వాళ్ళు ఉండేటప్పుడు వీళ్ళందరికీ ఏదైనా ప్రభుత్వం తరపున ఒక షెల్టరు, వాళ్ళకి మళ్ళీ ఒక ఉపాధి పని ఇస్తే వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వీళ్ళందరూ ఉపయోగపడతారు మనకి, ఏదో ఒక విధంగా ఉపయోగపడతారు కదా. గ్రామానికి ఏదైనా మొక్కల పెంపకానికనో లేకపోతే ఇంకేదైనా పని వాళ్ళకి చెప్పి కొంచెం షెల్టర్ ఇప్పిస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఫైనలీ ఇగో తుమ్మ చెట్టునే ఇల్లుగా నివాసం చేసుకున్న, ఇక్కడే ఉంటూ, ఇక్కడే వంట చేసుకుంటూ, ఇక్కడే భోజనం చేస్తూ, ఇక్కడే పడుకుంటూ ఈయన నివాసం చేస్తున్నారు. అసలు ఈయన ఎందుకు ఇక్కడ ఉంటున్నారు, ఈయన పని ఏంటి, ఈయన ఎవరు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే పెద్దాయన, మీ పేరేంటి?
రామారావు.
రామారావు గారు. మీ వయసు ఎంత?
నా వయసు యాభై ఎనిమిది,
అరవై ఏళ్ళు. ఓకే. మీరు ఇక్కడ ఇక్కడే ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు. మీకు పెళ్ళి అవ్వలేదా?
తిర్రైంది.
ఏమైంది?
నా నోరు తిరగదండి.
నోరు తిరగదా? ఓకే, పెళ్ళి అయింది. మీది మీ ఆవిడేది?
మా మా ఆరు మంచి అమ్మ అక్కడ ఉండిపోయి నేను ఇతర
ఏమి ఎందుకు మీ ఆవిడని అక్కడ వదిలేశారు?
వాళ్ళు నన్ను సరే సోర
వాళ్ళే మిమ్మల్ని చూడలేక వదిలేశారా? మీకు పిల్లలు ఉన్నారా?
రెండు పిర్ర.
ఇద్దరు పిల్లలు. సరే, ఓకే, నవ్వకూడదు. మీకు మాటలు సరిగ్గా రాలేదు. మే అర్థమైంది.
నా నోరే తిరగదు. ఆపరేషన్ అయిపోయింది, కారు ఆపరేషన్, కారు అది యాక్సిడెంట్ అయింది.
అవును, కాలు కూడా సరిగ్గా లేనట్టుంది మీకు. ఏమైంది? అయ్యో బాబాయ్, యాక్సిడెంట్ అయిందా? అక్కడి నుంచి మీకు మాటలు సరిగ్గా లేవా? ఏ యాక్సిడెంట్ అయింది పెద్దాయన?
రైలు మీద పడిపోను,
అర్థం కాలేదు. సైకిల్ మీద నుంచి పడి,
రైలు బండి మీద పడిపోను,
ఎందుకు రైలు దిగుతూ దిగుతూ పడిపోయారు?
దీత దీత నేను చోరు జారిపోను.
అయ్యయ్యో. మీకు పిల్లలు ఉన్నారు? ఆడపిల్లలా మగపిల్లలా?
ఒకటి ఒకటి ఇది.
మగ ఆడ ఇద్దరు ఉన్నారు. అయ్యో, మా నాన్న ఇలా ఉన్నారు ఏంటి అని ఎవరు పట్టించుకోవట్లేదా? అయ్యో రామా,
నేను పన్నెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసి.
మీరు వెళ్ళిపోవాల్సింది కదా. వెళ్ళరు.
నేను వెళ్తే చంపేస్తారు,
ఎందుకు
వాళ్ళు చంపేస్తారు.
అలా అలా చంపరు?
నన్ను ఎలా
ఎందుకంటే మీకు పిల్లలు ఉన్నారు.
నేను ఎలా
వెళ్ళరు. భయం వేసిందా మీకు మీ పిల్లలతో ఉండాలంటే? కొడుతున్నారా?
కొత్త నన్ను చంపేస్తారు, నాకు తెలుసును చంపేస్తారు అని.
ఎందుకు చంపేస్తారా? అలా అనకూడదు, ఎందుకంటే మీ భార్య మీతో ఇద్దరు పిల్లలు కన్నారు కదా.
వాళ్ళు నాకు తెలిసిన, నీకు తెలిసి నాకు తెలిసిన వాళ్ళు చంపేస్తారు నాకు తెలుసు. మరి ఎక్కడన్నా మరి ఎక్కడ ఎందుకు ఉంటాను? పన్నెండు సంవత్సరాలు నేను ఎక్కడ వండుకొని తింటాను. కష్టం వాళ్ళు వేసిన బియ్యం వండుకొని తెచ్చుకొని తింటాను. వాళ్ళు ఇచ్చిన బియ్యం వస్తారు, కొత్త బియ్యం ఆడుకొని తెచ్చుకొని తింటాను.
మీ పిల్లలు ఏ రోజు రాలేదు ఇక్కడికి? మా నాన్న ఉన్నారు చూద్దామని అనుకోలేదు ఏనాడు? అవునా? నేను తీసుకెళ్ళి మాట్లాడినా పోనీ మీ ఆవిడ దగ్గరికి
నేను రాను కదా. నాకు వాళ్ళకి నప్పనప్పుడు నేను చచ్చిపోతే ఈ ఊరిలో చచ్చిపోతాను, నేను రాను అంచాను.
అనేసారు. మాట మీద ఉన్నారు. పన్నెండేళ్ళకి ఇక్కడే ఉంటున్నారు.
పన్నెండు ఇక్కడే ఉన్నారు, పెసినితులు వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఎక్కడ వాళ్ళతో కూడా చెప్పేశారు మీరు ఇక్కడే ఉంటాను.
పెసినితులు వాళ్ళతో చెప్పాను, అక్కడ పెసినితులు చెప్పాను. నేను రానంత రాని చచ్చిపోతే ఊరు చచ్చిపోతాను, మీ మొఖం నా చూరదు, నా మొఖం నీకు చూరను అంచాను. చచ్చిపోతే ఇక్కడ చచ్చిపోతాను, ఎవరో ఒకరు వాళ్ళు ఈడ్చేస్తారు.
అలా మాట్లాడకూడదు కదా,
అలా మాట్లాడాలంటే నువ్వు నన్ను నన్ను వాళ్ళు పూజింతారు, నేను నేను వాళ్ళు పూజింతాను.
పోషించాలి కదా, మీ బాధ్యత అది.
నా కంచంలో ప్యానం ఉన్నాను, అడుక్కొని తిని బతుకుతాను. కానీ మరి వాళ్ళ ప్యానం వాళ్ళు నేను దగ్గరికి వెళ్ళను.
ఏంటండి ఈయన పరిస్థితి? అంటే ఆయన అలా మాట్లాడుతున్నారని. ఒకసారి రండి.
నా నోరు తిరగనప్పుడు నేనే చేస్తాను.
అచ్చచ్చా, మీరు మాట్లాడుతున్నది అలా అని కాదు నా ఉద్దేశం. నేను అన్నది వేరేదనమాట. అంత ఖచ్చితంగా ఎందుకు అలా ఉన్నారు కఠినంగా అని.
చెప్పండి.
అంటే మీ మిస్టేకా, మీ మిసెస్ మిస్టేకా, పిల్లల మిస్టేకా అని.
మా మిస్సెస్ మిస్సెస్
మిస్టేకేనా? ఏం తప్పు చేసింది ఆవిడ?
వాళ్ళు తప్పులు ఎన్నో ఉంటాయి, తప్పులు ఎన్నో ఉంటాయి, అవన్నీ బయటకు చెప్పుకొని తిరుగుతారు. అది
అన్నీ చెప్పొద్దు, ఏదో ఒక్కటి చెప్పండి ఎగ్జాంపుల్, మీరు ఇలా రావడానికి కారణం.
అది అది నేను తిన్న అన్నంలో విషం ఎత్తేసింది.
అయ్యయ్యో, అందు అలా ఆవిడ పెట్టి నిజమేనా?
మరి ఎందుకు నేను ఇంత ఎక్కరద్దాన్ని, నాకు దండగతి.
మరి విషం పెడితే మరి చ
మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ పోలీసులు అందరూ నాకు తీసుకుని అప్పుడు నేను నా నచ్చిన కారణం ఉంటానని నేను చెప్పాను.
అవునా? చచ్చిపోవాలని ఏదో మందు ప్రయోగం చేశారు ఆవిడ, కానీ మీరు బతికేశారు. తిన్నారా? తినకముందు బతికారు?
కుక్క తినేసింది.
కుక్క తిన్నదా?
కుక్క తినేసింది.
కుక్కకి ఎందుకు పెట్టారు మీరు?
కుక్క
కుక్కకి మీరు ఎందుకు పెట్టారు?
అలాగే ఇక్కడ ఎందుకు ఎందుకని పెంచుకొని ఇప్పుడు నేను కుక్కను ఈ కుక్క పెంచుకొని ఇప్పుడు నేను నిన్నప్పుడు నన్ను నమ్ముకున్నాను, నేను తిన్నప్పుడు నేను అవతలకి తినేసింది.
అవునవును. ఆహా, మీరు తినడానికి వెళ్తూ వెళ్ళబోయే ముందు ఆ కుక్క వచ్చి మీ అన్నం తినేసింది. ఆ కుక్క చచ్చిపోయింది తినేసి.
మూడు గంటలు గిర్ర గిర్ర తిరుక్కొని చచ్చిపోయింది.
అయ్యయ్యో,
అప్పుడు నేను ఎందుకు అక్కడ ఉంటాను, నాకైతే మళ్ళీ నాకైతే ఎందుకు ఉంది, మళ్ళీ ఎప్పుడే ఉంటే పెద్ద పూరు ఎదరగా వెళ్తామైతే చంపితే ఎప్పుడైనా ఏ టైం టైం ఎప్పుడైనా మరి అది ఎప్పుడైనా చంపితే నమ్మకం అయితే
చచ్చిపోతా. అవును, పెద్ద పెద్ద పులి ఎదురుగా వెళ్తే చంపేది ఏంటి, మరి నేను మళ్ళీ ఎందుకు పెద్ద పులి ఎదురుగా వెళ్తాను అని అంటున్నారు.
బతుకుని భరోసాకు వరకు ఎక్కడొకరు బతుకుతాను.
బాబా బా,
ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు నలుగురు మొక్కలు చూస్తాను, నాలుగు నాలుగు రకాలు తింటాను, నాలుగు గింజలు తాగుతాను, నాలుగు శుభ్రంగా వండుకొని తింటాను. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను బతుకున్నాను కానీ నా దగ్గరికి వచ్చావు, నువ్వు నేను చచ్చిపోతే వదిలేస్తాను నా దగ్గరికి గడ్డి గొంగురు వస్తుంది అంతే కదా. నిన్ను మరి ఇంకేమైతే నేను ముందు ముందు చెప్పాను, మరి ఇంకా తిట్టు మీరు డబ్బు ఇస్తారో ధనం ఇస్తారు కదా, ముందు ఉన్నాడు చెప్పరు.
అంతే అంతే, మమ్మల్ని కరెక్ట్గా చెప్పారు. అంతే అంతే, బాగా చెప్పారు.
బతుకున్న నాలుగు బతుకుతాను, చచ్చిపోయినప్పుడు వాళ్ళు నలుగురు వచ్చి ఈడ్చేస్తారు అంతే. నాకు ఎంపీ తీసుకున్నారు తీసుకుపోతారు.
వాళ్ళింటికా?
ఎందుకెందుకు ఎందుకు చేసిలోకే
ఏట్లోకా?
అంటే పేన విసిగితే ఓలే ఆరలేని మగలేని పోతే ఓలేని పేన విసిగిన తర్వాత ఓలికని మగతుంది, ఓలికని కోపం వస్తే అగ్గికంటే ఏడు ఎక్కువేది ఉందండి చెప్పండి.
అవునవును.
అగ్గికంటే ఏడు ఎక్కువ వేయలేడు, అగ్గికంటే ఏడు ఉన్నది ఏది?
మీ ఆవిడ
మా యావరేజ్ మా యావరేజ్ నాకు అగ్గకంటే ఏడు ఎక్కువ ఉన్నది మీరు చెప్పండి, నేను దానికి సమానం చెప్తున్నాను. అగ్గకంటే ఏడు ఎక్కువ ఉన్నది ఏడిది?
మనసులో బాధ.
మనుషుల బాధ అయితే కోపము,
పోనీ అదే మనసులో బాధ.
మనుషుల బాధ కాదు, మనిషి కోపం వచ్చిందంటే మగోడి నుంచి ఆడదాన్ని మగోడు నరికేద్ది. అది దాని కోపం కంటే ఉన్నది ఇంకేది చాలదు, అగ్గి చాలదు, కరెంట్ చాలదు.
కరెక్టే.
కోపం వస్తే అలాంటిది కత్తి నరికింది ఆడదాన్ని నరికేద్ది.
అవును,
కోపం వచ్చిందంటే మగోడు నుంచి నలుగు ఐదుగురు నరికేస్తారు, అతడు అతడు నరికింది అయితే ఒక ఐదుగురిని. అంటే కోపం అగ్గి కంటే ఏడు ఎక్కువ ఉన్నది కోపం
కరెక్టే. అబ్బా, మంచి సామెత ఇది.
అంతే. అగ్గి కంటే ఏడు ఎక్కువ ఉన్నది కోపం కంటే మరి ఇంకేటి లేదు.
ఇంకేట్లేదు, కరెక్టే, బాగా చెప్పారు.
అందుకని నేను ముందు నువ్వు చెప్పాను.
బా అవును, ఉన్నదే చెప్పారులే, కరెక్టే.
ఇప్పుడు నన్ను కాదు ఇప్పుడు నాలుగు రోజులు వెళ్తాను, నాలుగు రోజులు పోయిన తర్వాత అటు ఇంకా ఐదో రోజు ఉంటాను బతుకుతాను ఒడుగు తెలిసిన
ఉంటావులే, నువ్వు చాలా కాన్ఫిడెంట్ లెవెల్లో చాలా నువ్వు చాలా బలంగా ఉన్నావు.
అది.
చాలా ధైర్యంగా బయటపడి వచ్చేసారు.
ధైర్యం బయట మనం బాగున్నాడు కుదరం మాదైపోయింది. వాళ్ళు చూసారు ఇది, వాళ్ళు చూడరు. నేనొకరు నేను బతుకుని నేనొకరు నేనొకరు ఉన్నాను కష్టపడుకున్నాను. ఎక్కడ గంజి నీళ్ళు వాళ్ళే వేసారు, గంజి నీళ్ళు తాగుతున్నాడు.
మరి వాళ్ళు
వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాడు. ఒక పూట మగ్గేసుకుపోతే వాళ్ళే ఇస్తారు. నా శుభ్రంగా ఉన్నాడు, వండుకొని తినేవాడిని.
సరే.
బోనాలు ఎక్కడ నాకు వాళ్ళు వద్దనరు కాదనరు. బోనంకి ఎక్కడైతే అక్కడ వెళ్ళిపోతున్నాం, ఎక్కడ ఫెర్రి అయితే అక్కడ ఫెర్రికి వెళ్ళిపోతారు బోనంకి. నా నోరే తిరగా ముందే చెప్పను.
పెళ్ళి. అవును అవును, సారీ, నాదే తప్పు, నవ్వాను, క్షమించు. పెళ్ళికి వెళ్తున్నానా అని అన్నారు ఈయన. సరే మరి అవన్నీ ఓకే. మీ ఆవిడ పేరు ఎత్తగానే నీకు ఎంత మంట వచ్చిందనేది నాకు అర్థమైంది. కొంతమంది వైఫుల పేర్లు ఎత్తితే ఇలా ఉంటుందని నువ్వే పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. సరే ఓకే, ఇంక వదిలేద్దాం, ఆవిడ గురించి వదిలేద్దాం, ఇంకా ఆవిడ గురించి వద్దు.
అది
శాంతం, ప్రశాంతం, నువ్వు ఇప్పుడు ఏ కోపంలో లేవు. ఓకే. అన్నం తిన్నావా? ఏం కూర?
మాసం
మాంసం. ఎక్కడ పెళ్ళికి వెళ్ళారా?
అక్కడ బోనాలు
ఫంక్షన్ అవుతుంది, భోజనం చేసి వచ్చారు. తెచ్చుకున్నారు మరి రాత్రికి?
రాత్రికి ఎందుకు మళ్ళీ అది చేసుకోలేదు నేను పొద్దే.
అంటే మరి అవునా? అబ్బా, ఎంత మంచి ఆయనవండి మీరు, నిజంగా చాలా మంచి ఆయన. పెళ్ళికి వెళ్తూ ఆ పూట మాత్రం భోజనం చేయాలన్న సంస్కారం ఉంది మీకు. మళ్ళీ తెచ్చేసుకుందాం అలాంటిదేం ఆలోచన లేదు.
అది తప్పు కాదు ఏంటంటే అది ఒక ఒకరు మనం మనం తెచ్చుకుంది ఇంకొకరికి ఎత్తచ్చు కదా.
యా,
చాలా పోతే ఇంకేదనుకుంటారు, ఒకరికి ఇద్దరికి చాలా పోతే వీళ్ళేం భయం ఇస్తారా, వీళ్ళేం కార్యం చేసి వెళ్తారు.
గ్రేట్ అని అంటారు వాళ్ళు అంత ఫంక్షన్ చేసుకున్న వాళ్ళు కదా.
అదే పోయి నాలుగైతే మిగిలింది ఒక ఫోన్ మిగిలితే నానాతలు ఓళ్ళు పిలిచి ఎట్టినా పర్లేదు. వాళ్ళు తిన్నప్పుడు మనం దానికి తిన్నంత తిన్న దగ్గర అంటే
చాలా గ్రేట్, చాలా మంచి ఆయన, చాలా మంచి సంస్కారం ఉంది నీకు. మీ పేరు మర్చిపోయాను, రామారావు గారి పేరు పెట్టుకున్నారు, మంచి పేరు పెట్టుకున్నారు.
రామారావు
సరే రామారావు, మరి ఎండ వాన వస్తే నీ పరిస్థితి ఏంటి?
దేవుడే ఉన్నాడు నాకు.
నీది మంచి మనసు, నిజంగానే దేవుడు నీకు ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉన్నాడు కాబట్టే నువ్వు అన్నం తినకుండా పక్కకు వచ్చేసావు. సో నీకు నిన్ను నమ్మిన విశ్వాసంతో ఉన్న కుక్కలు అవి తిని నీ ప్రాణాన్ని కాపాడాయి, వాటి ప్రాణం వదిలి వదిలిపెట్టాయి.
మరి అందుకే నన్ను నా పిలిచి వస్తాను, నాకు తెలిపోతాయి కదా. మరి అంతే చెప్తాను.
అవునవును.
అట్లా నేను ఉన్నాను చెప్పి అట్లా వెళ్తాం ధర్మం.
సరే సరే, నువ్వు ఇంత మంచి మనసు కాబట్టి, ఇంత మంచి మనిషివి కాబట్టి నేను కూడా నీకు కొన్ని రైస్ బ్యాగులు అవి ఇస్తాను, తీసుకో, సరేనా?
అవుతుంది.
తీసుకుంటావా? సరే అయితే తెప్పిస్తాను. సరే మరి నాతో రాకూడదు, నాకు కూడా ఎవరు లేరు.
నేను నాకు పని పోతున్నది నాకు.
అంటే నీకు పని ఉంది. ఏం పని ఉంది ఇక్కడ నీకు? తుడవటం, వంట చేయడం అదేనా?
అలాగనే ఓ బోలు మంది నేను నేను ఈ ఊర్లో పన్నెండు సంవత్సరాలు అయినా నాకు ఓలు కాదనరు, ఏం లేదంటారు. నేను ఎక్కడికి వెళ్ళా నాకు కాదన్నారు, లేదు లేదన్న వాళ్ళు ఒగ్గిసి నేను ఎందుకు వెళ్తాను, నన్ను ఒగ్గిసి ఉండలేరు వీళ్ళను.
ఇటు ఊరంతా వదిలి ఉండలేరు నిన్ను.
ఓలి నన్ను నువ్వు ఎక్కడంటే నేను ఓలి పిల్లరు, నేను వెళ్తాను రా, అంతమంది వెనకాల అంతమంది పిలుస్తారు.
ఇది వెళ్దాం అలా ఊర్లోకి ఇద్దరం వెళ్ళి.
పడైతే చూద్దరు దంది
ఏమని పలకరిస్తారు?
నన్ను ఏం నన్ను నాకు ఎన్ని రకాలుగా ఉన్న పేరు తెలీదు. నా అసలు పేరు రామారావు.
ఆహా! ఆ!
ఒకళ్ళు బిర్రప్ప అంటారు, ఒకళ్ళు పురికారు అంటారు, ఒకళ్ళు ఏనిక్కారు అంటారు, ఒకరు గుర్రంకారు అంటారు.
ఆ! ఆ! ఆహా!
ఏది ఏది ఎన్ని బాధలు అలాగే బాధలు.
ఎన్ని పేర్లని చెప్పుకుంటావులే.
ఎన్ని పేర్లు అంటే నన్ను ఆత్మ చెప్పలేమండి మీకు.
ఆ!
ఆత్మ చెప్పేస్తారు, నన్ను నోరు తిరగదా?
ఆ!
నోరు తిరగనప్పుడు అన్నీ చెప్పేస్తారు మీతో.
<chuckles> సరేలే. నా కోసం నువ్వేమీ చెప్పకు.
అన్నీ చెప్పేస్తారు నేను.
దా నీకోసం బియ్యం బస్తా అక్కడ పె కిందన పెట్టడానికి అవ్వట్లేదు. ఇ ఇక్కడ పెట్టొచ్చా? ఇది టేబుల్ ఇదేనా నీ పడుకు
అదే అదే నేను తెచ్చుకుని దిగ్గట్టుకున్నాను.
దిగ్గట్టుకున్నారా? స ఇదేనా పడుకునే బల్ల?
అదే పడుకున్నా.
ఆ! దండి అయితే ఇక్కడికి బియ్యం బస్తాలు అవి పెట్టేస్తున్నాను. ఇగో నీకోసం హ్మ్. ఈ బ్యాగ్ పక్కన పెడదాం. చూడు నీకోసం నేను గిఫ్ట్ తెచ్చాను. గిఫ్ట్లు. నువ్వు బాగా మాట్లాడావు కదా!
అది పోతే
అందుకు గాను నీకు ఇది గిఫ్ట్ అనమాట.
పోతే
సరేనా? ఆ, ఇక్కడ పెట్టు. ఫోటోలు తీస్తారులే తర్వాత. ఏమన్నా చూడు గిఫ్ట్లు ఏమన్నా చూడు.
ఓహో, చింతపర్రు అండి.
హ్మ్. ఏమేమన్నా చెప్పాలి. ఏ
నోరే తిరగదండి, మీరు చెప్పమంటారు.
ఎందుకు బాగానే మాట్లాడుతున్నావు కదా!
ఇది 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 చింతపర్రు, ఇది తందరి పప్పు,
ఓకే. అవును కరెక్టే. హ్మ్.
ఇది ఉప్పు,
అవును కరెక్టే. హ్మ్.
మిరగాయ కారం. ఓహో, ఇది ఇది పంచదార తినండి. ఇదేంటి
చెప్పాలి చెప్పాలి.
ఇది ఏదో నాకు తెలియదండి.
ఉప్మా రా ఉప్మా హ్మ్.
ఉప్మా ఉప్మా
ఉప్మా నౌక. హ్మ్. హ్మ్.
నూనె. ఓహో, పాత్ర బాగుందండి. అబ్బో, ఎర్రులు పత్రం
ఎ వెల్లుల్లి పచ్చడి.
తవ్వ నూనె అది ఇదే ఇది ఇక్కడ ఉండిపోయింది నా దగ్గర. అదే ఏది ఇదే నూనె ఇది
ఏంటది? టీ పొడి. ఏంటది?
తీ తీ పొర్రి తీ పొర్రి అండి.
ఆ! అవును. టీ పొడి.
సబ్బుర్రు సబ్బుర్రు అండి. ఓహో, ఇదోటి బెత్త బర్రెత్తుకొని బెత్తదే.
హ్మ్.
నా కుదర సబ్బు,
ఏ సబ్బు?
బత్తర సబ్బు అండి.
ఆ! బట్టల సబ్బా? ఓకే.
బత్తర సబ్బు అండి. షాంపురా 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 రోజుకొక తెచ్చుకుంటాను నేను.
హ్మ్. <chuckles>
బిత్రా బేతరం బేతకాలు బేకతర తినేసిందో.
మరి నీకు కావాలి, నువ్వు తినాలి కదా. ఇగో ఇది
బియ్యం పేతరం.
ఇవి బియ్యం, ఇరవై ఐదు కేజీల బియ్యం. ఇవన్నీ నీకే రామారావు గారు, ఓకేనా?
అలాగండి.
పచ్చడితోనండి, సోపులు రాసుకోండి, షాంపూలు తీసుకోండి.
ఉసుకలు పేద వాళ్ళు చింపిన తినేది నాకన్నా ముందు.
లేదు లేదు, నీకన్నా ముందు కాదు, నీకన్నా ముందు నీ పిల్లలు తిన్నారు, నీ పిల్లలకి పెట్టాను.
ఓహో, మా జిమ్మా జిమ్ములు పెట్టాం.
జిమ్మికి పెట్టాను నేను, జిమ్మికి పెట్టాను.
ఓహో,
మన జిమ్మి తిన్నదిలే, నీకన్నా ముందు చింపినవి ఏం పెట్టలేదు.
అలాగా.
నీ ప్యాకెట్లోనివి మన కూతురికి కొడుకు పెట్టాం, మీ కూతురి కొడుక్కి. ఇవి కావాలా?
నిన్నే పంచే
కట్టుకుంటావు కదా, ఇది
చదివిని బన్నారా
కావాలా?
బన్నారు బన్నారు బాగుందా?
బాగుందా ఇది?
ఓహో, ఏదో తువ్వరా తువ్వరే బనేరే తువ్వరే ఇదొతే దుప్పతే
కావాలా? ఏ కల్మషం లేకుండా ఉన్న మనిషివి నువ్వు, మంచోడివి. అందుకే దేవుడు నిన్ను కాపాడుతున్నాడు.
అంతే
పన్నెండేళ్ళగా నువ్వు చెట్టు కింద ఉన్నా కూడా నీకు ఇంత చీమంత కూడా హాని జరగకుండా ఉందంటే నువ్వు మంచోడు కాబట్టే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఇంత క్షేమ.
మరి ఏదనుకో. నమ్మకం పెదాతం, నమ్మకం పెదాతం. మూడు వస్తువులు మానిస్తే ఎక్కడైనా ఉండొచ్చు.
ఏ మూడు వస్తువులు చెప్పావి?
దొంగతనం, రంగతనం, బొంకతనం ఇలాంటివి ఉన్నాయి కాళ్ళు జబ్బులు దొరికేస్తారు మనకు. అవి లేవు కాబట్టి ఊర్లో పన్నెండు సంవత్సరాలు ఉంది ధైర్యంగా మనం బతుకుతాను.
కరెక్టే. అదే మంచితనం ఉంటే ఎక్కడైనా బ్రతకొచ్చు.
అంతే.
అబద్ధాలు, మోసం ఇవన్నీ చేస్తే ఎక్కడున్నా కూడా, బిల్డింగ్లో ఉన్నా కూడా మనిషికి వాల్యూ ఉండదు.
కాలు తీసేస్తారు, జైలు తీసేస్తారు, అంతే అంతే.
ఖచ్చితంగా చెప్పావు. సరే, బాగా చెప్పావు పెద్దాయన, తీసుకోండి ఇవి మీకే. సరే అయితే నేను వెళ్ళి రానా?
పోతానండి.
ఇవన్నీ జాగ్రత్త పెట్టుకుంటావా? ఖర్చుకు కూడా డబ్బులు ఉంచుకో, ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కో.
అలాగండి.
ఏది తిండి వస్తువులు అయితే ఏమి తీసుకోకు, ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ నీకు ఉన్నాయి, ఏమి ఖర్చు పెట్టుకో డబ్బులతో, సరేనా?
అలాగే అలాగండి.
మళ్ళీ రానా ఎప్పుడైనా?
అప్పుడే రండి మీరు, అప్పుడైతే అప్పుడే ఎకరే ఉంటుందండి.
ఎప్పుడు రావాలి? ఇక్కడే ఉంటావా? ఈసారి వంట చేస్తావా నా కోసం?
వంట చేయించను, మీకు ఏది కావాలి అదేనండి.
ఏ వంట బాగా చేస్తావు? అంటే నువ్వేం బాగా వండుతావు నాకు తెలియదు కదా.
మీ చికెను చేపలు, నేను చేపలకి వెళ్తానండి, ముందే చెప్పేస్తాను.
ఆహా, చేపలు పడతారా?
గర్రబుర్రలేసి చేపలు పడతాను.
మరి అవే వండైతే చెరువు చేపలు ఏమైనా వండు.
సరేనండి, చెరువు చేపలే.
వంటలు బాగా చేస్తావంట కదా. ఈసారి చెరువు చేపలు తిందాం ఇద్దరం కలిసి, సరేనా?
అలాగే పోతానండి.
ఈసారి వచ్చినప్పుడు చెప్తాను ముందుగానే. మన మన ఎంపీటీసీ గారు ఖాళీగా ఉంటారు.
ముందుకు చెప్పండి. చెప్పండి. చెప్పాక ఏతకెళ్తాం తెచ్చేస్తాం.
తెచ్చేస్తావా?
గెలపురవలు ఏతకెళ్తాం, సవర్లు అయితే తెస్తాం, సవర్లు
చెప్పలేవు, నోరు తిరగట్లేదు.
అదే
పర్వాలేదు, ఏవో రెండు మూడు రకాల చేపలు పడతాను తెస్తాను అంటున్నారు, అంతేనా?
అదే
సరే, తవే తిందాం కలిసి.
ఓకే.
ఓకే, బాయ్నా, నమస్తే.
ఇంకొకటి నమస్తే అండి.
వెళ్ళొస్తానే, సంతోషం.
అలాగండి, ఓకే.